పెట్టి కరిష్యే. నేను ముట్టుకోండి. ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్యర్థం గణాధిపతి పూజాం చ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే.
అత్యంతలే అత్యంతలే అత్యంతలే
గణానాం త్వా అక్షతలు పువ్వు పట్టుకో. ఓం గణానాం త్వా గణపతి భువజ్రభద్రమంజ హస్తరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దశ దశాసనం.
మీరు చూడండి.
ఓం గం గాం గౌం గణపతి గణం మీద వేయండి. గణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి. మరి ఏం చేయకండి, పడిపోయి పడిపోయి వదిలేయండి. ఆవాహయామి. మళ్ళా రెండు అక్షతలు వేయండి. సువర్ణరత్న ఖైద సింహాసనం సమర్పయామి. పాదయో ఈ పువ్వుతో నీళ్లు చల్లండి మూడు దఫాలు.
వేసండి వేసండి పర్లేదు. మామూలు
అర్ఘ్యం సమర్పయామి. ఈ పంచామృతం చల్లండి. ఓం ఆప్యాయత్వజభర్జ
మంచిది
సమర్పయామి. మళ్ళా నీళ్ళు చల్లండి.
తీసిపోయితే
శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాది విసృతం అర్ఘ్యం దాస్వామి దేవ గృహాణమృతో భువా.
మళ్ళీ ఎడిట్ అయిపోతుంది.
శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాది సమర్పయామి. వస్త్రార్థాయమే నక్షత్రవేణి వస్త్రార్థాయమే అక్షతాం సమర్పయామి. గణాధిపతయే నమః. యజ్ఞోపవీతార్థాయమే అక్షతాం సమర్పయామి. దివ్యశ్రీ చందనాన్ పరికల్పయామి. దురాధర్షామి చ పుష్టాంగరేశనేం ఈశ్వరేకం సర్వభూతానా అది పని తామహాపక్వయే శ్రీ కాశ్మీరచూర్ణాన్ సమర్పయామి.
ఉంది ఉంది ఉంది.
హరిద్ర కుంకుమాన్ సమర్పయామి. నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః.
నాకే నేను ఇస్తాను.
ఓం ధూమకేతవే నమః. నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్రపుష్పైః పూజయామి.
బాబు
ఆవాసన ధూపిలాన్ ధూపమాఘ్రాపయామి. ఓం వనస్పత్యుర్భవేత్ దివ్యైర్నానాగంధైః శ్రీపుందరస్య ఆచమనీయాన్ సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నైవేద్యం సమర్పయామి. నీళ్ళు ఓం ఆశుచిజానాః వృషభో న యుగ్మః శోభనచ్చ నిమిషః అధియత్సాకమింద్రః ఉభయం జయోజతే రాజ్యం మహా
అగ్గిపెట్టలు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి పెట్టాం పెట్టాం.
మహారాజ్యమాధిపత్యం గణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. రెండేళ్ళు విడిచిపెట్టి మంగళ నీరాజనం దర్శయామి. గణాధిపతి దేవత అక్కడ పెట్టేసి హారతి తీసుకోండి. ప్రసాదం దరతా గృహ్ణామి. అక్కడ కొంచెం కుంకుమ తీసి బొట్టు పెట్టుకోండి జాగ్రత్తగా. గణపతి దగ్గర గణపతి దగ్గర ఆచర్యజానా వృషభో న యుగ్మః శోభనచ్చశనీనాం దాని మీద చేయించండి. యజ్ఞ అది పెట్టాము.
ముట్టిస్తుంది ఆగిపోయింది.
పంతేలి సార్ వెలుగు. చెయ్య చెయ్య.
వెలిగించు.
ఖరాబ్.
ఆయన ఎక్కడికి వచ్చారు? నన్ను
నెయ్యిలో ముంచామా
నూనె కట్టింది ఎరకబోతుంది.
బాగా వెలగనే దావరావు. వాచవదనయంత దేవాస్తాం భక్తరాపా పజవో వదందే సానామంద్రే యమార్జందానా మంట గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణార్తో అస్తు. కూర్చోండి. స్వాహ మాధవ స్వాహ తాగు. గోవింద విష్ణు మధుసూదన చేయగలిగేసుకో చేపట్టమ్మా. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామ పద్మనాభ సత్యం ఓం దత్త వితరవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిర్షోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరం మమ అనుకోండి. తవ ఉపాయ మహావిష్ణు రాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ మాసే శుక్లపక్షే ఏకాదశ్యాం వాసరః దశమ్యాం తత్కాల ఏకాదశ్యాం వాసరః జైవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విధి విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ త్రిపదః గోత్రస్యాః నాగేశ్వర కదా
పాల ప్యాకెట్.
నాడు
నాగేశ్వర గోత్రస్య నామధేయస్య బాలకృష్ణ నామధేయస్య సరోత్ని
బాలకృష్ణ
సుహాసిని.
సుహాసిని నామధేయతే మమ అనుకోండి. సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఖండలక్ష్మీ సంప్రాప్తిసిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ధనధాన్యాభివృద్ధ్యర్థం యజ్ఞస్య సుకృతం అగ్నిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
మంచి యజ్ఞస్య సుకృతం అగ్ని ఆవాహ స్థాపయామి పూజయామి.
అందులో కర్పూరం వెలిగించి అగ్నిమావాహయామి అందులో పెట్టిన పుల్లలు స్థాపయామి పూజయామి. ప్రతి ఇంటికి మధ్యలోనే అక్షతలు వేయండి. సంక్రందనో నిమిష అధియత్సాతం చ స్వాహ విజ్ఞాతాయేన నామ మనశ్చ స్వాహ శక్వరచ స్వాహ శక్వర్యాయుధం నమాయుధం నామ తదనంతరం చ స్వాహ ప్రపృతనాద్య చ తస్మై విధత్సమనవంతః కదా.
ఇదిగో హోమం అవుతుంది.
ఉమ్.
అది ఆ పువ్వుతోటి అక్షతల మీద నీళ్ళు చల్లండి. అది తేన మన్యక స్వాహ యుద్ధమాధాత్యే మళ్ళా ముంచి వేస్తాడు. ఓం ఇదం విష్ణుర్వయక్రమ త్రేధాని దదేవధం సమోఢమద్యపాం సురే. ఓం శ్రీ మహావిష్ణవే స్వాహ. మహావిష్ణవే నమః. ఓం హిరణ్యవిత్రయవద సరస్వత్యై స్వాహ. సరస్వత్యై నమః.
వాం కద్రుద్రాయ ప్రజాతదే మీధుశ్చ వాయత వాయవత్స వాయవత్స దేవో వర్ధవతాః. అలా పళ్ళు పట్టుకొని పూర్ణం ఆదాయ పూర్ణమేవ వశిష్యతే యజ్ఞపురుష దేవత ప్రీత్యర్థం సకల కార్య సిద్ధ్యర్థం మనోభీష్ట సిద్ధ్యర్థం పుత్రపౌత్ర అభివృద్ధి అర్థం హవనదేవత పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి. వేసేయండి. పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి. సర్వం వయే దులుపు పళ్ళెం దులుపు. సర్వమేవ తేనాప్నోతి.
తీసేయి పెట్టండి లోపల.
ఆ లోపలికి వేసేయండి. వేసేసి నెయ్యి వేయండి. ఓం ప్రాణాయ స్వాహ. ఆ చేసేది పట్టుకో పట్టుకో చేసేది అలా పట్టుకో చేయమా.
చేసతోనే పంపా.
ఓం ప్రాణాయ స్వాహ. అలా చుట్టూ తిప్పండి. ఓం అపానాయ స్వాహ. ఆద్యోపహార నైవేద్యాన్ సమర్పయామి. చాలు. గింపకు సఫలం చేయొచ్చు. అత్తడ కూర్చుండేటటువంటి సూత మహామునితో మునిశ్రేష్ఠుల శౌనక మహాముని వినయముతో చేతులు జోడించి సర్వము నెరిగిన ఓ సూత మహర్షి, కృతయుగము త్రేతాయుగము ద్వాపరయుగము గతించినవి, కలియుగము ప్రారంభమైనది. ఈ కలియుగములో ఏ వ్రతములు చేసినా కోరిన ధనమును కోరిన ఫలమును పొందబడుతున్నామో అట్టి ఉత్తమమైన ఫలమును వినకోరుతున్నాము. కావున దానిని చెప్పుమా అని పలికారు. అప్పుడు పురుషులారా, పూర్వం నారద మహర్షి విష్ణుమూర్తికి ఈ ప్రకారం అడిగాను. ఒకానొక కాలమందు నారద మహర్షి సకల జనుని అందరి ప్రేమచే సర్వలోకములు సంచరించుచు భూలోకములకు వచ్చాడు. ఆ భూలోకమందు సకల దుఃఖభాజనను నానా విధ జాతులను పుట్టువారును పాపకర్మల చే పండి ఉన్న వారు జనులను చూచెను. చూచి ఏ ఉపాయము చేత వీరు దుఃఖమిత్రుని మనసునందు ఆలోచించుకుని శీఘ్రముగా వైకుంఠమునకు పోయాను. అతడ తెల్లనకు వర్ణములు గలవాడును, నాలుగు చేతులు గలవాడును, శంఖము చక్రము గదా పద్మము ధరించిన వాడును, వనమాలియు లక్ష్మీదేవి చే సేవింపబడి వాడును, భక్తులను అనుగ్రహము గలవాడును నారాయణగా దేవుని చూచి నమస్కరించి స్తోత్రం చేయనారంభించాను. వాంగమనసునతిక్రమ రూపము గలవాడవు, అత్యంతమైనటువంటి శక్తి గలవాడవు, ఆది మధ్యాంతి హేతువు, నిర్గుణుడవు, గుణాత్ముడవు, నీకు నమస్కారం. మరియు సమస్తమైనటువంటి పదార్థములకు ఆదివాడవు, గోబ్రాహ్మణులకు హితం చేయువాడవు, గొప్ప పదార్థం కంటే గొప్పవాడు. ఇట్లు స్తోత్రం చేయుతున్నటువంటి బ్రహ్మపుత్రుడైనటువంటి నారదుని విష్ణుమూర్తి చూచి, ఓయి నారద, నీవెందుకు వచ్చిందివి? నీ మనస్సులో దేవి కలదు, దానిని చెప్పిన చో నేను దాన్ని పూర్తి చేస్తున్నాడు నైనా. నారద మహర్షి చెప్తున్నాడు, మహానుభావ, భూలోకమందు సమస్త భగజనులు నానా విధ జాతులను పుట్టుచు నానా విధమైనటువంటి కర్మలు చేయుచు పాపకర్మలు చే రోజున ఉదయమనే లేచి దంతధావనము చేసుకొని నిత్యకర్మను తీర్చుకొని, ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను వ్రతము చేయుచున్నాను, కావున నన్ను అనుగ్రహమును సంకల్పించుకొని మధ్యాహ్నం క్రియలకు చేయవలెను. తరువాత సమస్త అలంకారములచే అలంకరణ పూజాగృహమందు ప్రవేశించి ఆ స్థానమును గోమయం చే ఆవు పేడచే శుద్ధి చేయవలెను. అనంతరము ఐదు రంగుల పెండ్లచే ముగ్గులు పెట్టవలెను. దాని ఉపరిభాగమందు నూతనమైనది బజతో కూడుకున్న వస్త్రం ఉంచవలెను. ఆ మధ్యన బియ్యము పోసి తన శక్త్యానుసారముగా వెండిచే గాని, రాగిచే గాని, బంగారం చే గాని, బంకమట్టి చే గాని కలసను చేయించి ఆ కలస యొక్క ఉపరి భాగం మీద వస్త్రం మీద తామ్రముద్ర వరుణదేవుని ఆవాహన చేసి ఉంచవలెను.